మిస్టర్ కేసీఆర్, నీ డబ్బు సంచులకు హుజూరాబాద్ లొంగదు, నీ మద్యం సీసాలకు హుజూరాబాద్ లొంగదు, నీ బెదిరింపులకు భయపడేది కాదు నా హుజూరాబాద్. నా హుజూరాబాద్ ఆత్మగౌరవాన్ని కోరుకుంటది, నా హుజూరాబాద్ ధర్మాన్ని కోరుకుంటది, నా హుజూరాబాద్ మా కళ్ళల్లో కళ్ళ బిడ్డలు గెలిపించుకుంటది. మేము గెలవడమే కాదు, తెలంగాణ సమాజం కోరుకున్న, తెలంగాణ సమాజం ఎదురు చూసినా మే ఆత్మగౌరవాన్ని గెలిపిస్తామని చెప్పి మననే హుజూరాబాద్లో బ్రహ్మాండంగా గెలిపించిన సంగతి మీకు తెలుసు. అది గెలిపించిన తర్వాత ఆయన మెదడు పనిచేయకుండా అయిపోయింది, ఆగమాగం అయిపోయాడు, ఏం చేయాలో తోచలేదు. అంటే ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా ఇంత బెదిరింపులకు పాల్పడ్డా ఎట్లా గెలిచింది ఈటల అని చెప్పి పరిచయం అవుతాడు. కాబట్టి అదే ప్రయత్నం రేపు ఆలయంలో కూడా చేస్తాము. రేపు ఆలయంలో నేను అనుకుంటా ఆ ఒక్క దగ్గరంటే ముఖ్యమంత్రి, మంత్రులు, అధికారులు కూడా పనిచేసారు. కానీ మొత్తం ఎన్నికలైతే కనుక పనిచేస్తారా? సత్తా ఉండదా? సత్తా ఉండదు, సత్తా ఉండదు. ఇవాళ ఆలయంలో కూడా ఓటుకు 5,000 రూపాయలు ఇస్తారా, 10,000 రూపాయలు ఇస్తారా? నాకు ఇస్తాడు పక్క ఇస్తాడు. ఆయన దగ్గర మామూలు పైసలు లేవు. ఇప్పటికే 15,000 కోట్ల రూపాయలు ఎన్నికల ఖర్చు కోసం తీసి పక్కన పెట్టాడు. నేను అంటున్నా, తెలంగాణ ఆకలినైనా భరిస్తుంది, ఆత్మగౌరవాన్ని మాత్రం కోల్పోదు. తెలంగాణ ఇవాళ పరిగేసి కొట్లాడే తత్వం ఉంది తెలంగాణ. కాబట్టి రేపు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఆయన హుజూరాబాద్లో ఏం చేసిండో అలా 10% పని ఈ డబ్బులు ఖర్చు పెట్టే పని చేస్తాడు, మద్యం తాగిపించే ప్రయత్నం చేస్తాడు, నాయకులు కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తాడు. కానీ తెలంగాణలో మాత్రం ఒకటే అనుకుంటున్నాడు, ఆయన ఇంటికెళ్ళి ఇస్తలేడు, ఆయన ఇంటికెళ్ళి ఇస్తలేడు, నీ పక్కగా ఉన్న ఫామ్ హౌస్ అందించలేదు. మన పైసలు, మన పైసలే కాబట్టి తప్పకుండా తీసుకుందాం, డబ్బులు వేసుకుందాం మన వైపు అని పద్ధతిలో కేసీఆర్ ను గద్దెదించడమే, కేసీఆర్ పొందడమే ఎజెండాగా సమాజం అంతా భావిస్తా ఉంది. వాళ్ళకి ఎక్కడ పోయినా కూడా నిన్న మొన్న నాకు పోలీస్ ఆఫీసర్లు కలిసి చెప్తా ఉన్నారు, 23 మంది పనిచేస్తున్నారు ఒక 5-6 జిల్లాలో. ఎవరికి ఓటేస్తామంటే ఈసారి మాత్రం కేసీఆర్ ఓటేసే చేస్తారు, ఈసారి మాత్రం కేసీఆర్ చేస్తారు. ఈసారి వేస్తే తప్పకుండా కాంగ్రెస్ అయితేనేమో మళ్ళా కేసీఆర్ పోతారేమో భయం అవుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఇంతకుముందు గెలిపిస్తే ఏం చేసిండ్రు? 12 మంది పైన చేరి మంత్రి పదవి కూడా ఎక్కడ పెడుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా టీఆర్ఎస్ పార్టీకి ఓటేసినా ఈ ఇద్దరు కూడా మళ్ళీ కేసీఆర్ అధికారం కట్టబెడతారని చెప్పి భావిస్తారు. కాబట్టి కేసీఆర్ నామరూపాలు లేకుండా పోవాలంటే భారతీయ జనతా పార్టీ మాత్రమే.